హాయ్ అండి, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. తాగుబోతుని గురించి చెప్పడానికి నేను వీడియో పెట్టానండి. తాగుబోతోళ్ళు ఇంట్లో సంసారం పట్టించుకోరు, పిల్లల్ని పట్టించుకోరు, ఏం పట్టించుకోరండి. రోజుకు ఐదు వందలు సంపాదిస్తే నాలుగు వందలు అలా బొందకి తాగుతారండి. ఇంటికి వంద రూపాయలు తెచ్చిస్తారు. పాపం వాళ్ళ పెండ్లాలు, తాగుబోతుని వాళ్ళ పెండ్లాలు పిల్లల కోసం భరిస్తారండి. పాపం తాగుబోతునితోటి కన్న పిల్లల కోసం భరిస్తారు. ఇంట్లో సంసారం వెళ్ళకపోతే కష్టం చేస్తారండి. తాగుబోతుని పెండ్లాలు పాపం కన్నా కష్టం చేస్తారు. కూలో నాలో ఇండ్లల్ల పనియో, బట్టలు ఉతకడమో, అంట్లు తోమడమో ఏదో ఒకటి చేసి పిల్లల్ని సాదుకుంటారండి. అలాంటి వాళ్ళు చాలామంది ఉండ్రు లోకంలో. కాకపోతే బయటికి చెప్పుకోలేరు. కనీసం నా మొగుడు తాగుబోతోడు అని కూడా బయటికి చెప్పరండి. అంత గుట్టుగా సంసారం చేసే ఆడవాళ్ళు చాలామంది ఉండ్రు లోకంలో. నేను చూశాను, చాలామంది ఉండండి అలాంటి వాళ్ళు. ఈ తాగుబోతులతోటి పట్టుకొని వాళ్ళకు వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా కడుపులో పెట్టుకుంటాడండి. అదే ఆడవాళ్ళు చిన్న తప్పు చేసినా కూడా పది మందిలో పంచాది పెట్టి తెల్లారే ఎలగొడతాడండి. ఎంత తాగుబోతాడైనా కూడా పెళ్ళానికి, పెళ్ళం చిన్న తప్పు చేసినా కూడా పది మందిలో పంచాయతీ పెట్టి అమ్మగారింటికి ఎలగొడతాడు తాగుబోతోడైనా కూడా. అదే ఆడదేమో అణిగి మణిగి తాగుబోతుడైనా కూడా వాడు ఎంత తప్పు చేసినా కూడా కడుపులో పెట్టుకుంటుంది ఆడది. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. బయటికి కూడా చెప్పుకోదు, నా మొగుడు తాగుబోతాడు అని చెప్తే నలుగురు ముందు నా పరువు ఏడబోతుందో, నన్ను చులుకన ఏడ చూస్తారో అని కూడా చెప్పుకోదండి. చాలామంది ఆడోళ్ళు అలా ఉన్నారు. అంత గుట్టుగా సంసారం చేసే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ తాగుబోతు బాడకావులకు ఎంత అసలు ఏం వాళ్ళకేం అర్థం కాదు. మనం ఇంట్లో ఏమి ఇస్తున్నామో ఏమి ఇస్తలేమో, ఆ ఆడది ఎట్లా ఇల్లు సంసారం ఎల్లదీస్తుంది, పిల్లల్ని ఏం పెడుతుంది ఏం తెలియదండి. ఒక స్కూల్ ఫీజులు లేవు, ఒక బట్టలకు కానీ ఏమి ఇచ్చే ఇయ్యకున్నా కూడా ఆడవాళ్ళు గుట్టుగా సంసారం చేసుకునే ఆడవాళ్ళు చాలామంది ఉండండి. అలాంటి వాళ్ళకు నేను చేతులు ఎత్తి మొక్కుతానండి. వాళ్ళకు పాపం అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం చెప్పుకోలేరు బయటికి. అంటే అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే మనకు ఈ మన ప్రపంచం ఇంత మాత్రమన్నా ఉందండి. ఈ తాగుబోతు బాడకావులు కొంచెం తాగుడు తగ్గించుకొని పెళ్ళాలకు పిల్లలకు కూడా పట్టించుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం అండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.